ఎండీఎంఏ మాదక ద్రవ్యం విక్రయిస్తున్న వ్యక్తితో పాటు వినియోగదారుడిని తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో సహకారంతో ఎస్ఆర్ నగర్ పోలీసులు బుధవారం అరెస్టు చేశారు. నిందితుల నుంచి 16 గ్రాముల ఎండీఎంఏ మాదక ద్రవ్యం, ఓ మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్లో Telangana anti narcotic bureau DSP CH Sridhar, inspector P Ramesh Reddy, SR Nagar inspector Srinath రెడ్డితో కలిసి ఏసీపీ వెంకటరమణ వివరాలను వెల్లడించారు.
ఎస్ఆర్ నగర్ పోలీస్ సిబ్బంది మరియు టిఎస్ న్యాబ్ అఫీషియల్స్ జాయింట్గా కలిసి నిన్న ఇద్దరు డ్రగ్ పెడ్లర్స్, ఒక ఆయన, ఇంకొక అతను కన్జ్యూమరు, ఇద్దరిని పట్టుకోవడం జరిగింది. అతని వద్ద నుంచి 14, 16 గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్ సీజ్ చేయడం జరిగింది. అలానే ఒక సెల్ ఫోన్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ చేసిన వ్యక్తి, కాబడిన వ్యక్తి మాథ్యూ సంజయ్. ఇతను డాగ్ బ్రీడర్గా చేస్తుంటాడు, కుక్కలను పెంచుతూ ఉంటాడు, అమ్ముతుంటాడు. ఇతను ఉండేది మల్కాజ్గిరి. ఇతని వయస్సు 23 సంవత్సరములు. ఇతను బెంగళూరు నుంచి 16 గ్రాముల ఎండిఎంఏ డ్రగ్ తీసుకొని హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఒక కన్జ్యూమర్కు, రాజ్ కుమార్ అనే కన్జ్యూమర్కు సేల్ చేసే క్రమంలో రిలయబుల్ సోర్స్ ఇన్ఫర్మేషన్ ద్వారా టిఎస్ న్యాబ్ అఫీషియల్స్ మరియు మా ఎస్ఆర్ఆర్ సిబ్బంది వీళ్ళను పట్టుకోవడం జరిగింది. 16 గ్రాముల ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. అలానే వీళ్ళు ఎక్కడి నుండి తీసుకొని వస్తున్నారు అని వెరిఫై చేయగా, ఇతను బెంగళూరు నుంచి అసదుల్లా అనే 25 ఇయర్స్ వయసు గల వ్యక్తి దగ్గర నుండి కొనుక్కొని హైదరాబాద్కు సప్లై చేస్తున్నాడు. సో నిన్న ఇప్పుడు అతన్ని కూడా ఈ కేసులో అబ్స్కాండింగ్ అక్యూజ్డ్గా ఉన్నాడు. మా టీమ్స్ వెళ్ళి అతన్ని కూడా అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. నెక్స్ట్ ఇందులో వీళ్ళు ఒక 10 మందికి 9 మందికి కన్జ్యూమర్స్ ఎవరైతే అతని దగ్గర రెగ్యులర్గా కొంటారో వాళ్ళని కూడా లిస్ట్ అవుట్ చేసుకున్నాము. వాళ్ళ వద్ద నుంచి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాము. ఇందులో ఈ ఇద్దరు అక్యూజ్డ్ని ఈరోజు టెస్టులు అన్నీ అయిపోయిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది జ్యుడిషియల్ రిమాండ్ కొరకు. ఈ కేసు జాయింట్గా టిఎస్ న్యాబ్ అఫీషియల్స్, డిఎస్పి గారు, శ్రీధర్ డిఎస్పి గారు, వాళ్ళ ఇన్స్పెక్టరు, వాళ్ళ సిబ్బంది, మేము కలిసి చేయడం జరిగింది. ఇందులో జనరల్ పబ్లిక్ కొన్ని సూచనలు, ఇవి చెప్పాల్సి ఉంటుంది. మా పోలీస్ సిబ్బంది ద్వారా టిఎస్ న్యాబ్ అఫీషియల్ సిబ్బంది అఫీషియల్ టిఎస్ న్యాబ్ తరఫున TG NAB, Telangana anti narcotic board Bureau, చాలామంది యూత్, చిన్నపిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ ఈ డ్రగ్స్కు అలవాటు పడి గంజాయి సేవించడము, అలానే దానికి బానిసలైపోయి నెక్స్ట్ ఎండిఎంఏ, హెరాయిన్, చెరసు ఇట్లా పై లెవెల్కు వెళ్ళిపోతున్నారు.
TG NAB bureau.
దీంతో చాలా కుటుంబాలు కూడా పేరెంట్స్ సఫర్ అవుతున్నారు. చాలా మన కుటుంబాలు వీధిన పడుతున్నాయి. సో ఇలాంటివి చాలా స్ట్రిక్ట్గా కంట్రోల్ చేయాలని, దానికి ప్రజల సహకారం కూడా కావాలి. ఇలాంటి డ్రగ్స్ గురించి ఎవరికైనా సమాచారం అందితే మేము ఇచ్చిన నంబరు
TG.
TG NAB 8712671111, ఈ నంబర్కు తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
Telangana anti narcotic bureau director Shri Ranjay sir ఆదేశాల మేరకు మీడియా మిత్రుల ద్వారా తెలంగాణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నది, సార్ చెప్పినట్టుగా కూడా ఏదైతే యూత్ ఈ మాదక ద్రవ్యాలకి అలవాటు పడి బానిసలు అవుతున్నారు. అదేవిధంగా స్లో పేస్లో గాంజా నుంచి నెక్స్ట్ ఎండిఎంఏ, ఎండిఎంఏ నుంచి కొకైన్ అట్లా అలవాటు పడడమే కాకుండా ఇది లూక్రేటివ్గా ఉండడం వల్ల వాళ్ళు పెడ్లింగ్ కూడా స్టార్ట్ చేయడం అవుతుంది. చాలా వరకు బెంగళూరు పోయి కూడా స్టూడెంట్స్ కానీ యూత్ కానీ బెంగళూరు పోయి అక్కడ తీసుకునే వాళ్ళు అక్కడ కన్జ్యూమ్ చేయడమే కాకుండా ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ తోటి విద్యార్థులను కానీ యూత్ని కానీ కూడా వాళ్ళు ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు చేయడం జరుగుతుంది. కాబట్టి అందరికీ పేరెంట్స్కి తర్వాత తెలంగాణ ప్రజలందరికీ విజ్ఞప్తి, మేము ఇచ్చిన ఈ టోల్ ఫ్రీ నెంబర్ 8712671111 ఈ నెంబర్కి దయచేసి ఎటువంటి సమాచారం ఉన్నా సరే డ్రగ్స్ విషయంలో మాకు అందజేయగలుగుతున్నారు.